శ్రీకృష్ణ ప్రేమ హద్దులు లేని, బంధనాలు ఎరుగని ప్రేమ. చూడగలిగితే ప్రతి అణువణువున కనిపించే అద్భుతమైన ప్రేమ. ఆ ప్రేమ పేరే శ్రీకృష్ణ. ఎవరికి వారే పొంది తరించవలసిన ప్రేమ. నేను నా చుట్టూ ప్రపంచం ఉన్నంతవరకు ప్రేమలోనే కృష్ణ పరమాత్మ సాక్షాత్కరిస్తారు. నేను నాదనే అహంకార మమకారాలను విడిస్తే అసలు మాటల్లో చెప్పలేని మనోహర స్థితి ప్రేమ. మనస్సు మొత్తం లయమైన స్థితి. ఎవరికి వారు పొందవలసినది ప్రేమ. ఎవరికి వారు కోరుకోవలసినది ప్రేమ. ప్రేమ అజరామరమైనది, అమృత తుల్యమైనది. కృతయుగంలో ఋషులకు దర్శన భాగ్యమే కలిగినది. త్రేతాయుగంలో వానరులకు సంభాషణ భాగ్యం, ద్వాపరయుగంలో దర్శన, స్పర్శన, సంభాషణ భాగ్యాలను పొందిన ధన్యజీవులు గోపికలు. సర్వత్రా భగవంతుని లీలా విభూతిని దర్శించడమే కర్తవ్యమని నిరూపించారు గోపికలు. శ్రీకృష్ణుడు దొంగిలించినది వెన్న కాదు, గోపికల హృదయాలలోని పవిత్రమైన ప్రేమ. గోపికలు మదించినది పెరుగు కాదు, వాళ్ళ మనసుల్ని కృష్ణనామస్మరణతో మదించి భగవద్ అనుగ్రహం అనే వెన్న పొందారు. జీవుల భౌతిక ఆవరణలను ఛేదించి శాశ్వతమైన రాగద్వేషాలలో చిక్కుకున్న జీవులకు ముక్తిని ప్రసాదించడమే పాలు పెరుగు కుండలను పగలగొట్టడం. పెరుగుతో తడుపుకున్న పాదముద్రల ఆధారంగానే కృష్ణుణ్ణి గోపికలు పట్టుకోగలిగారు. అంటే భగవంతుని పాదాలు పట్టుకుంటే భగవద్ అనుగ్రహం తప్పక దొరుకుతుందనేది విశేషార్థం. శ్రీకృష్ణుడు కర్మయోగి, ధర్మయోగి, జ్ఞానయోగి. కృష్ణుడు కర్మయోగి, ధర్మయోగి, జ్ఞానయోగి. ఒకదానిని మిగిలిన రెండింటితో సమన్వయం చేస్తూ తన అవతార సందేశాన్ని లోకానికి అందించిన జ్ఞానమూర్తి.